హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to my channel Ravimuchatlu. Friends, చాలా మంది వచ్చేసి మధ్యతరగతి వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఒక సోఫా కొనాలని చెప్పి ఎవరైనా అనుకుంటారనమాట. అలాంటి వాళ్ళ కోసము ఇప్పుడు నేను చూపిస్తున్న సోఫా వచ్చేసి మనకు ఎల్ మోడల్ సోఫా అన్నమాట. ఆ సోఫా ఎలా ఉందో ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. సోఫా అనేది చూస్తున్నారు కదా, ఇదేనండి మనకు ఆ సోఫా. చూడండి, ఇది ఈ సోఫా వచ్చేసి ఇది ఎల్ మోడల్ సోఫా అండి. ఇది ఎల్ షేప్ సోఫా అంటారు అనమాట. చూస్తున్నారు కదా, ఇది మనకు ఎల్ షేప్ లో ఇలా వేసుకోవడానికి వస్తుంది అనమాట. దీని పేరు వచ్చేసి మనకు ఫైబర్ మోడల్ సోఫా అంటారండి. ఎల్ మోడల్ లో చాలా నేమ్స్ ఉంటాయన్నమాట. అయితే నేను ఇప్పుడు చూపిస్తున్న పోయే సోఫా ఏంటంటే ఇది ఫైబర్ మోడల్ సోఫా అన్నమాట. దీంట్లో వచ్చేసి ఫ్రెండ్స్, ఇది దీని ఫ్రేమ్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు లాస్ట్ లో చూపిస్తాను. అయితే ఈ సోఫాలో వచ్చేసి ఏమేమి వాడారు, దీని క్లాత్ ఏంటనేది నేను మీకు చెప్తాను. అయితే ఫ్రెండ్స్, ఈ దీని లోపల వచ్చేసి మనకు ఇది ఫుల్ మనకు ఫైబర్ మోడల్ సోఫా అంటారండి. ఇది ఫైబర్ అంటే మనకు తెలిసే ఉంటుంది మీకు ఆల్రెడీ, తెలియకుండా మీకు లేదని నేను ఇక్కడ చూపిస్తాను. దీనిలో వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి కంప్లీట్ ఫైబర్ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఇది కూడా ఫైబర్ లో ఉంటుందండి, కంప్లీట్ ఫైబర్ అనమాట. ఇది ఫైబర్ ఎందుకు వేస్తారంటే మనం సిట్ చేసినప్పుడు, అంటే మనం ఇలా సిట్ చేస్తాం కదా, సిట్ చేసినప్పుడు అబ్బా ఎంత కంఫర్ట్ గా ఉందో, అంటే మన బాడీ కంఫర్ట్ కోసం ఇలా బ్యాక్ సైడ్ ఇలా వేస్తారనమాట. చూస్తున్నారు కదా, దీనివల్ల మన బాడీకి అనేది చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట. సోఫా చాలా బాగుంటుంది. ఇలా మనం సిట్ చేసినప్పుడు మనకు ఒక నిద్రలోకి వెళ్ళాలన్న ఫీల్ వస్తుంది అనమాట. అంత బాగుంటుంది అనమాట సోఫా ఇది. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సేమ్ అండి. అయితే దీంట్లో మెటీరియల్ ఏం వాడారనేది మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇలా ఒకసారి చూడండి. దీంట్లో వచ్చేసి మనకి 2 ఇంచ్ వచ్చేసి మనకు సాఫ్ట్ ఫోమ్ వేస్తామండి. దీని లోపల 2 ఇంచ్ వచ్చేసి సాఫ్ట్ ఫోమ్ వేస్తాము. అలాగే 2 ఇంచ్ వచ్చేసి ఈపీ షీట్ వేస్తాం అనమాట. దీని లోపల వచ్చేసి కంప్లీట్ గా మనకు 40 డెన్సిటీ ఫోమ్ వేస్తారనమాట. ఇది దీని వల్ల మనకు సోఫా అనేది మినిమం 10 ఇయర్స్ పక్కా అండి. 10 ఇయర్స్ లైఫ్ ఈజీగా వస్తుంది అనమాట సోఫా. ఇలాంటి సోఫాస్ మా దగ్గర చాలా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మనం ఇలా ఓవరాల్ గా చూసుకోండి సోఫా ఎలా ఉందో. ఇది డబల్ కలర్ కాంబినేషన్ సోఫా. ఇది చూడడానికి ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూడండి. ఈ డార్క్ ఈ క్రీమ్ కలర్ వేయడం వల్ల సోఫా అనేది చాలా బాగుంది అనమాట. చూస్తున్నారు కదా లుక్ ఎంత బాగుందో. మీకు ఇలాంటి సోఫాలు కావాలనుకుంటే జేపీ ఫర్నిచర్కి వచ్చేయండి, మరి ఇంకెందుకు లేటు. అయితే ఫ్రెండ్స్, చాలా మంది కూర్చున్నప్పుడు చూస్తున్నారు కదా, చేతి దగ్గర కూడా ఎంత మెత్తగా ఇచ్చారండి చూడండి, ఎంత కంఫర్ట్ ఉందో, చాలా బాగుంది అనమాట. ఇక్కడ ఫైబర్ చేతికి ఎంత సాఫ్ట్ గా అంటే అంత సాఫ్ట్ గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ కప్ ఏందో అనుకుంటున్నారా? మీ ఇష్టం అండి. వాటర్ బాటిల్ పెట్టుకుంటారా, మందు బాటిల్ పెట్టుకుంటారా, మీ ఇష్టం. ఇది లుక్ కోసం ఇలా ఇచ్చామన్నమాట, మందు కోసం అని కాదండి. మీరు పర్టికులర్ గా దానికోసం ఆలోచించొద్దు. చూస్తున్నారు కదా, ఈ కప్ అనేది మనం దానికోసం ఇస్తారనమాట, వాటర్ బాటిల్ ఏదైనా డ్రింక్ బాటిల్ ఏదైనా పెట్టుకోవడానికి. అయితే ఫ్రెండ్స్, ఓవరాల్ గా సోఫా వచ్చేసి డబల్ కలర్ కాంబినేషన్ లో ఎంత బాగుందో చూడండి. అయితే దీనిలో ఇంకో అడ్వర్టైజ్మెంట్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒకటి మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇదేనండి ఈ సోఫా పైన ఈ వుడ్ వేసారు కదా, దీని నుంచి మనకు బెనిఫిట్ ఏంటంటే దీనిపైన బొమ్మలు పెట్టుకోవచ్చు, ఏదైనా విగ్రహాలు పెట్టుకోవచ్చు, మన ఇష్టం డెకరేషన్ కోసం పూల కుండీలు గిడంగా పెట్టుకోవచ్చు. ఏదనేది దీనిపైన వేసుకున్నా మీకు చాలా బాగుంటుందండి. కొందరు కొందరు అయితే ఇక్కడ కృష్ణుడి విగ్రహాలు, దేవుడి విగ్రహాలు పెట్టుకొని పూజ కూడా చేసుకుంటారు. అలా మీరు కావాలన్నా చేసుకోవచ్చు అనమాట. ఇది వుడ్ వేయడం వల్ల మనకు అనేది మీకు ఫర్దర్ గా ఏదైనా దీనిపైన వర్క్ ఉంటే చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఓవరాల్ గా ఈ సోఫా సైజ్ వచ్చేసి మనకు ఇటు నుంచి ఇటు వరకు వచ్చేసి మనకు 7 ఫీట్స్ వస్తుంది. ఇటు నుంచి అటు వరకు వచ్చేసి 8.5 ఫీట్స్ వరకు ఉంటుంది అనమాట. సో ఈ లెంత్ లో మీకు సరిపోయి ఈ సోఫా కావాలనుకుంటే ఈ సోఫా కోసం వచ్చేయండి. మీకు ఇలాంటి మోడల్లో చాలా ఉన్నాయి సోఫాలు, నేను చూపిస్తాను. అయితే ఫ్రెండ్స్, దీంట్లో డబల్ కలర్ కాంబినేషన్ అన్నాను కదా, చూస్తున్నారు కదా, ఈ కాంబినేషన్, ఈ కాంబినేషన్. అయితే దీంతో పాటు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డీలెస్ స్టిచ్చింగ్ ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఈ ఫోమ్ కు ఈ కుల్టీ ఇలా వేయడం వల్ల దీని లుక్ చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. మీకు అలానే అనిపిస్తుందా? అయితే చూడండి మరి ఈ సోఫా ఇంకెందుకు లేటు. అయితే ఇలాంటి సోఫా మీకు కావాలనుకుంటే జేబీ ఫర్నిచర్ రావాలి మరి మీరు. చూడండి సోఫా ఎంత బాగుందో, ఒకసారి మొత్తం జూమ్ చేయమా. డబల్ కలర్ కాంబినేషన్ లో చాలా ఎంత బాగుందో సోఫా. అయితే ఫ్రెండ్స్, ఈ సోఫా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి సోఫాలు మీకు ఎన్ని కావాలన్నా మన జేపీ ఫర్నిచర్ లో ఈజీగా దొరుకుతాయి. అయితే అడ్రస్ ఎక్కడో తెలియదు కదా మీకు. అయితే మన షాప్ అడ్రస్ వచ్చేసి పరమేశ్వర థియేటర్ జేపీ ఫర్నిచర్ అండి. పరమేశ్వర థియేటర్ పక్కన జేపీ ఫర్నిచర్ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా సోఫా ఇది. మీకు ఈ ఒక్క సోఫా చూపించి ఇలాంటివి ఇలాంటివి అని అంటున్నారు కదా ఫ్రెండ్స్, మీకు ఇలాంటి సోఫాలు మా జేపీ ఫర్నిచర్ లో చాలా దొరుకుతాయండి. మీరు ఏ మోడల్ అయితే అనుకుంటారో అలాంటి మోడల్స్ అనేవి చాలా దొరుకుతాయి. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే, మీరు ఆన్లైన్ లో మీరు సోఫా చూస్తున్నారా, దాన్ని సెర్చ్ చేసి మీరు చూసినప్పుడు అలాంటి మోడల్ మాకుంటే బాగుండని మీరు ఆలోచిస్తున్నారా? అయితే మరి అలాంటప్పుడు జేపీ ఫర్నిచర్కి మీరు వచ్చేయండి. మీరు ఆన్లైన్ లో ఎలాంటి మోడల్ చూసుకొని కావాలనుకున్నా అలాంటి మోడల్లో మనకు జేపీ ఫర్నిచర్ సోఫాలు తయారు చేసి ఇస్తారనమాట. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి సోఫాలు మీకు మంచి మంచి ఆఫర్లో కావాలనుకుంటే రవి ముచ్చట్లు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.